అనగనగా ఒక నిర్మలమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు చుట్టుపక్కల అనేక పక్షులు అక్కడి ఒడ్డున గల చెట్లపై నివసిస్తూ ఉండేవి. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఒక బాతుల కుటుంబం కూడా నివసిస్తూ ఉంది. తల్లి బాతు తన బాతు పిల్లలకు ఈత నేర్చుకోవడానికి మరియు ఆహారాన్ని వెతకడంలో సూచనలు ఇవ్వసాగింది. తల్లి బాతు, పిల్ల బాతులు సరస్సులో ఈత కొడుతూ ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకు తిరుగుతూ చాలా ఆనందంగా జీవించసాగాయి. ఒకరోజు బాతు ఆ ప్రాంతంలో నక్క వేటాడడం చూసింది. వెంటనే బాతు తన పిల్లల దగ్గరికి వచ్చి వాటిని హెచ్చరించింది. పిల్లలారా, ఈ ప్రాంతంలో ఒక నక్క ఉంది. మీరు సరస్సు నుండి బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆ నక్క మీకు హాని కూడా కలిగించవచ్చు. ఆ మాటలకు పిల్ల బాతులన్నీ సరే అమ్మా అంటూ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ క్షణం నుండి తల్లి బాతు ఆ నక్క నుండి తన పిల్లల్ని కాపాడుకోవడానికి అప్రమత్తంగా ఉండసాగింది. మరుసటి రోజు తల్లి బాతు బయటకు వెళ్ళి చూడగానే నక్క తన పిల్లలకు అతి దగ్గరలో దాక్కుని ఉండడం గమనించింది. బాతు తన పిల్లల్ని హెచ్చరిస్తూ చాలా బిగ్గరగా, పిల్లలారా, తొందరగా నీటిలోకి వెళ్ళిపోండి, నక్క మీకు దగ్గరలో దాక్కునుంది అరుస్తూ నక్క ఉన్న వైపుకి పరుగు వేసింది. నక్క తన వైపుకే వస్తున్న బాతుని చూసి తనకు మంచి ఆహారం దొరకబోతోందని సంబరపడిపోయింది. బాతు తన దగ్గరకు వచ్చే సమయం కోసం వేచి చూడసాగింది. బాతు సగం దూరం వరకు వచ్చింది. తన పిల్లలు నీటిలోకి సురక్షితంగా చేరుకున్నాయో లేదో అని ఒక్కసారి వెనుదిరిగి చూసింది. బాతు గాయపడినట్టుగా నటించి కుంటుకుంటూ నడవసాగింది. నక్క బాతుపై దాడి చేయడానికి ఇదే సరైన సమయం అని భావించింది. నక్క తన పైకి వచ్చే చివరి క్షణం వరకు వేచి చూసి బాతు ఒక్కసారిగా తన బలానంతా కూడదీసుకుని రెక్కల్ని త్వరగా ఆడిస్తూ నక్క పట్టుకోవడానికి ముందే ఎగిరిపోయింది. ప్రస్తుతం బాతు మరియు దాని పిల్లలు సరస్సులో ఈత కొడుతూ సురక్షితంగా హాయిగా ఉన్నాయి. నక్క మాత్రం ఆహారం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. తల్లి ప్రేమకు సాటి మరొకటి లేదు. అనగనగా ఒక అడవిలో ఒక ముసలి సింహం రాజుగా ఉండేది. అది చాలా ముసలిదైపోవడం వలన సంపాదించుకోలేకపోయేది, సమర్థవంతంగా వేటాడలేకపోయేది. తనకు కావలసిన ఆహారాన్ని జంతువులు తిని వదిలివేసిన ఆహారాన్ని తాను తింటూ జీవనం గడపసాగింది. చాలా రోజుల పాటు అలా మిగిలిన ఆహారం కూడా దొరక్క పస్తులు కూడా ఉండేది. ఆ ముసలి సింహానికి సహాయంగా నక్క, కాకి ఉండేవి. అవి చాలా స్వామి భక్తితో సింహం దగ్గరే ఉంటూ అది వదిలివేసిన ఆహారాన్ని తింటూ దాంతో పాటే ఉండేవి. తమ ముసలి సింహం యొక్క దీనమైన స్థితిని చూసి నక్క, కాకి చాలా బాధపడుతూ ఉండేవి. ఒకరోజు నక్క కాకితో ఈ విధంగా అంది, మనం ఎలాగైనా సరే మనం సింహరాజుని సంతోషపెట్టాలి.
ఆ మాట విన్న కాకి ఈ విధంగా బదులిచ్చింది, అవును మిత్రమా, మనం మన రాజును ఎలాగైనా సంతోషపెట్టడానికి ఏదైనా చేయాలి. నక్క కాకి ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా అక్కడికి అనారోగ్యంతో బాధపడుతూ చావుకు దగ్గరగా రోజులు లెక్క పెడుతున్న ఒంటె మేత మేయడానికి వచ్చింది. నక్క కాకిని చూసి ఒంటె వాటితో ఈ విధంగా అంది, మిత్రులారా, ఏం మాట్లాడుకుంటున్నారు? ఆ మాటలు విన్న నక్క తెలివిగా ఈ విధంగా అంది, మా సింహం రాజు చాలా ముసలిదైపోయింది. ఏ జంతువును కూడా వేటాడలేకపోతున్నాడు. అతని కోసం మా ఇద్దరిలో ఎవరో ఒకరు మా జీవితాన్ని త్యాగం చేద్దాం అని అనుకుంటున్నాం. ఆ మాటలు విన్న ఒంటె ఈ విధంగా అంది, నీవు చూడ్డానికి చాలా బలిష్టంగా ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నేను నా జీవితాన్ని త్యాగం చేస్తాను. ఇలా నక్క కాకి ఒంటెల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఒంటె తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధమైంది. ఒంటె సింహానికి అంగవేసేంత దూరంలో మేత మేస్తున్నట్లు నిల్చున్నది. నక్క కోత వేసి సింహంతో ఈ విధంగా అంది, ఓ సింహరాజా, అటు చూడండి, ఒంటె మేత మేస్తోంది, మీరు దానిపై దాడి చేయండి. సింహం మొదట కాస్త వెనకాడినా ఆ తర్వాత కుంటుకుంటూ వెళ్ళి ఒంటెపై దాడి చేసింది. ఆశ్చర్యంగా సింహం ఒంటెని చంపేసింది. సింహం చాలా సంతోషపడుతూ గర్జిస్తూ ఈ విధంగా అంది, మీరు చూసారా, నేను ఒంటెపై దాడి చేసి దాన్ని చంపేశాను. ఆ రోజు నుండి సింహం ధైర్యాన్ని తెచ్చుకుని తన ఆహారాన్ని తనే సంపాదించుకోవడం మొదలుపెట్టింది. సింహం రాజును చూసి కాకి నక్కతో ఈ విధంగా అంది, మనం మన ప్రయత్నం వల్ల సింహం రాజుతో ఆహారాన్ని సంపాదించుకునే సామర్థ్యాన్ని, ధైర్యాన్ని పెంచాం. సింహం రాజు కూడా నక్క కాకిల స్వామి భక్తిని, నమ్మకాన్ని చూసి తనకు నమ్మకమైన విధేయమైన సేవకులు దొరికినందుకు చాలా సంతోషించాడు. ఈ కథలో నీతి ఏంటంటే విధేయత ఉత్తమమైనది. అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక అందమైన ఆడజింక ఉండేది. వెన్నెల కాంతుల్లో దాని అందం ఇంకాస్త పెరిగేది. దాని అందమైన కళ్ళు ఆ అడవిలోని ఇతర జింకలను తన వైపుకి ఆకర్షించేటట్టు ఉండేవి. అదే అడవిలోని ఒక మగజింక ఆ ఆడజింక అందానికి ముగ్ధురాలై దాని ప్రేమలో పడింది. ఆ ఆడజింక ఎక్కడికి వెడితే మగజింక కూడా దాని వెంట వెడుతూ ఉండేది. ఆ ఆడజింకపై ఏ ఇతర జింకల కన్ను పడనిచ్చేది కాదు మగజింక. ఏ ఇతర జింకలను ఆడజింకతో కనీసం మాట్లాడనిచ్చేది కూడా కాదు. ఆ ఆడజింక తన సొంతం అన్నట్టు ప్రవర్తించేది.
మగజింక యొక్క ప్రవర్తన నచ్చక దానికి అసహించుకునేది ఆడజింక. ఒకరోజు ఆడజింక మగజింకతో ఈ విధంగా అంది. ఓ జింక, నీవు నా వెంట పడ్డం మాని. నీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు. నాకు నీపైన ఎటువంటి ప్రేమ లేదు. ఆ మాటలు విన్న మగజింకలో ఎటువంటి మార్పు రాలేదు. ఎప్పటిలాగే ఆడజింకను అంటిపెట్టుకుని ఉండసాగింది మగజింక. ఇది ఇలా ఉండగా ఆ అడవిలోనికి చాలామంది వేటగాళ్ళు వేటకు వచ్చారని, చాలా చోట్ల వలలు బిగించి ఉన్నారని మిగతా జంతువులు మాట్లాడుకోసాగాయి. ఆ జంతువుల మాటలు ఏమాత్రం వినిపించుకొని ఆడజింక వేటగాళ్ల వల పన్నిన ప్రదేశంలో గల లేలేత గడ్డిని మేయాలన్న ఆశతో ఆకలి కొన్నదే అటువైపుకు వెళ్ళింది. మగజింక ఆడజింకను హెచ్చరించాలని ఈ విధంగా అంది. ఓ ప్రియా, నీవు అటువైపు వెళ్ళకు, అక్కడ ప్రమాదం పొంచి ఉంది. ఆ మాటలు విన్న ఆడజింక ఈ విధంగా బదులిచ్చింది. నాకు నీ సలహా అవసరం లేదు, నన్ను నేను రక్షించుకోగలను. మగజింకకు ఆడజింక ఖచ్చితంగా వేటగాళ్ళు ఏదో ఒక వలకు చిక్కుతుందని గ్రహించి ఆ ఆడజింక కంటే ముందుగా దాని ముందర వడివడిగా నడుచుకుంటూ వెళ్ళి వేటగాళ్ల వలకు చిక్కింది. ఆడజింకకు అప్పుడు గాని అర్థం కాలేదు తాను ఎంత తప్పు చేసింది అని. దానితో మగజింక ప్రేమను కూడా అర్థం చేసుకుంది. వలలో చిక్కుకున్న మగజింకను తన బలాన్నంతా ఉపయోగించి అక్కడి నుండి తప్పించింది ఆడజింక. రెండు జింకలు అక్కడి నుండి దూరంగా వచ్చి ఆనందంగా జీవించాయి. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు.
అనగనగా ఒక అడవిలో నక్క ఆకలికి నకనకలాడుతూ ఉంది. తిండి కోసం అడవంతా గాలిస్తుంది. అలా గాలిస్తూ అది అరణ్యంలోని ఒక యుద్ధ భూమికి వచ్చింది. అక్కడ ఒక పెద్ద యుద్ధబేరి అంటే డోలు పడింది. గాలికి చెట్ల కొమ్మలు యుద్ధబేరికి తగిలి ఢామ్ ఢామ్ అని శబ్దం చేస్తుంది. నక్క ఆ శబ్దానికి భయపడి చెట్టు చాటు నక్కింది. కొద్ది క్షణాలు ఆలోచించింది. చివరికి ధైర్యం చేసి యుద్ధబేరి వద్దకు వెళ్ళింది. యుద్ధబేరి నిండుగా ఏదో తిండి దాచి ఉంచారనుకుని పేరాస్తో కొరికి చూసింది. తీరా చూస్తే బయట చర్మము, లోపల కర్ర తప్ప అంతా ఖాళీగా ఉంది. అయ్యో అని చాలా బాధపడింది.